నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము 1వ చరణం. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. ప్రభునందు ప్రియులరా, నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి అనే చిరపరిచితమైన మాట వినపడుతుంది. నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావు. ఆర్తధ్వని అనే మాట మూల భాషలో నిస్సహాయమైన కేక అని అర్థం. దేవుడు విడిచిపెట్టిన ఇమ్మానుయేలు నిస్సహాయకంగా కేక వేస్తున్నాడు. దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయనను విడిచిపెట్టాడు. ఎందుకు ఏడ్చిపెట్టాడు? యేసు కూడా పరిశుద్ధుడే. భూమి మీద నివసించిన వారందరిలో ఆయన పరిశుద్ధుడు. అయితే ఆయన నీ పాపము, నా పాపం, మన శాపమునంతటినీ, ప్రజలు చేసిన పాపములన్నిటినీ ఏమండి కోసము ఆయన వీపు మీద వేసుకుని ఆయన మన కోసం మరణాన్ని రుచి చూచాడు. దేవుడు విడిచిపెట్టిన వ్యక్తి నిత్య నరకంలో ఎలా బాధ అనిపిస్తాడో ఆయనకు తెలుసు కనుక దేవుని చేత విడిచిపెట్టబడడం, చీకట్లో ఉండే బాధను ఆయన అనుభవించాడు. ఎందుకు? నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు నరకం తప్పించబడాలని లోబడు. ఈరోజు రక్షణ పొందు, ప్రభు బిడ్డగా మారు. ప్రభు ఇచ్చు ఆశీర్వాదం నువ్వు నీ కుటుంబం అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి దీవించి నడిపించునుగాక. ఆమేన్. మరనాత షలోం.